Praise the lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని సంగమ, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, పునరుద్ధాన దినము ప్రభువారిచ్చారు. ఈ పునరుద్ధాన దినంలో ఈ ఉదయకాల దైవ ధ్యానం అనే కార్యక్రమంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని క్లుప్తంగా మనము ధ్యానం చేసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రియాదయ జన్మ, ఈరోజు పునరుత్థాన దినము, పునరుత్థాన పండుగ. మీ అందరికీ పునరుత్థానపు శుభాకాంక్షలు, ఆదివారపు శుభాకాంక్షలు తెలియజేస్తూ రండి ప్రియాదయ జన్మ, ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. అపోస్తుల కార్యాల గ్రంథము అపోస్తుల కార్యాల గ్రంథము రెండో అధ్యాయము నలభై రెండో వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా చూడండి. నలభై రెండవ వచనంలో ఇలాగూ రాయబడింది. అపోస్తుల కార్యాల గ్రంథము రెండు నలభై రెండులో, వీరు అపోస్తుల బోధయందును సహవాసముయందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి ఎడతెగక ఉండిరి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను స్వామి. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి ప్రభువా, నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి క్రైస్తవ యొక్క క్రైస్తవ యొక్క పద్ధతి, క్రైస్తవుల యొక్క ప్రామాణికము, క్రైస్తవుల యొక్క ఆదివారపు ఆరాధన ప్రాముఖ్యత ఆనాడు ఆదిమ సంఘములో మొట్టమొదటిగా రక్షణ పొందినటువంటి వారు మూడు వేల మంది పాటించినటువంటి ఆ పద్ధతిని మనం చాలా జాగ్రత్తగా లేఖనాల్లో గమనిస్తే, లేఖనాల్లో ధ్యానం చేస్తే, మూడు వేల మంది పేతురు ద్వారా రక్షింపబడి, ఆ రక్షింపబడిన ఆ మూడు వేల మంది ఏం చేసేవారు అంటే, రక్షింపబడినటువంటి మూడు వేల మంది నాలుగు విషయాలు తప్పకుండా ప్రాముఖ్యంగా నాలుగు విషయాలు పాటించేవారు.
నాలుగు విషయాలు ఏమిటి అంటే ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తున్నటువంటి ఆ భాగంలో మనకు కనబడుతుంది. వీరు అపోస్తుల బోధ ఎందును, మొట్టమొదటిగా అపోస్తుల బోధ ఎందును, రెండోదిగా సహవాసమందును, మూడోదిగా రొట్టె విరుచుట ఎందును, నాలుగోదిగా ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ఎడతెగకుండా ఈ నాలుగు విషయాలు ఆ రోజు కొనసాగించేవారు. ఎవరు అంటే ఈ ఆదిమ సంఘ విశ్వాసులు. ఆదిమ సంఘ విశ్వాసులు ఆ ఎడతెగక ఈ నాలుగు విషయాలు పాటిస్తూ ఆ నాలుగు విషయాల్లో ఆ నాలుగు విషయాల్లో అత్యధ అత్యధికమైనది ఏమిటి అంటే రొట్టె విరుచుట. రొట్టె విరుచుట రొట్టె విరుచుటలో కూడా వారు ఎడతెగకుండా కొనసాగుతున్నారు. ప్రార్థన చేయుటలో వారు ఎడతెగకుండా కొనసాగుతున్నారు. ఈ నాలుగు కార్యాలు విశ్వాస జీవితానికి మూల స్తంభాలు ప్రియాదైవ జన్మ. ఈ నాలుగు కార్యక్రమాలు ఒక విశ్వాస జీవితానికి, రక్షణ పొందిన జీవితానికి, యేసుక్రీస్తు రక్తంలో కడగబడినటువంటి జీవితానికి ఈ నాలుగు కార్యక్రమాలు ఏమండి చాలా అవసరము. ఈ నాలుగు కార్యక్రమాలు చేయకుండా విశ్వాసి తన ఆత్మీయ జీవితంలో ఎదగలేడు, ముందుకు సాగలేడు, పరిపూర్ణుడు కాలేడు. ఎదగలేడు, ముందుకు సాగలేడు, పరిపూర్ణుడు కాలేడు. ఎదగాలన్నా, ముందుకు సాగాలన్నా, పరిపూర్ణత చెందాలన్నా విశ్వాసికి మొట్టమొదటిగా ఉండవలసినటువంటి లక్షణాలు అపోస్తుల బోధ వినాలి. ఏమండి, అపోస్తులతో సహవాసం చేయాలి, రొట్టె విరవాలి, ప్రార్థన చేయాలి. ఈ నాలుగు ఈ విశ్వాసులు ఎప్పుడైతే బలంగా నాటబడతాయో, బలంగా ఈ కార్యక్రమాలు జరిగిస్తారో వారు పరిపూర్ణులవుతారు. ఏమండి, వాళ్ళు ఏం చేస్తారు? మొట్టమొదటిగా ఆత్మీయ జీవితంలో విశ్వాసి ఆత్మీయ జీవితంలో ఎదుగుతాడు, ముందుకు సాగుతాడు, పరిపూర్ణుడవుతాడు. ఈ నాలుగుట్లో రొట్టె విరుచుట అనే కార్యక్రమం అత్యంత ప్రాముఖ్యమైన ప్రాముఖ్యమైనది.
రొట్టె విరచడం అనే కార్యక్రమం ప్రియదైవ జనమా అత్యంత ప్రాముఖ్య ప్రాముఖ్యత చోటు చేసుకుని ఉంది, ప్రాముఖ్యమైనది. కాబట్టి ఈ రొట్టె విరిచే ఆ కార్యక్రమము విశ్వాస జీవితంలో ఎక్కడ లోటు లేకుండా ఈ రొట్టె విరిచే ఈ కార్యక్రమం జరగాలి. ఇది ప్రాముఖ్యమైన కార్యక్రమము. ఈ ప్రాముఖ్యమైన కార్యక్రమం యొక్క ప్రాధాన్యత, అత్యవసరత ఈనాటి సంఘానికి సంపూర్ణంగా తెలియదని కాదు, తెలియదని కాదు, తెలుసు తెలుసు కానీ నిర్లక్ష్య ధోరణి, నిర్లక్ష్య స్వభావము ఏమండి, లేదంటే దాన్నే కొంతమంది బద్ధకము అని కూడా అంటారు. ఈ నిర్లక్ష్య ధోరణి, ఈ నిర్లక్ష్య స్వభావాన్ని యేసుక్రీస్తు శరీరమును, యేసుక్రీస్తు రక్తమును పుచ్చుకుంటున్నటువంటి ఆ క్రమంలో, సందర్భంలో మరి పట్టించుకోకుండా ముందుకెళ్తుంటారు. దీన్ని ఏమంటారంటే నిర్లక్ష్య స్వభావము. ఈ నిర్లక్ష్య స్వభావము లేకుండా ఖచ్చితంగా మరి యేసుక్రీస్తు యొక్క శరీరం తినటంలోను, యేసుక్రీస్తు యొక్క రక్తము త్రాగటంలోను, యేసుక్రీస్తుని మనలో ఉంచుకోవటంలో ఏమాత్రము వెనుతీయకుండా ఈ నాలుగు కార్యక్రమాలు జరగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అసలు ప్రభురాత్రి భోజనం అంటే ఏమిటి? ప్రభురాత్రి భోజనం అంటే ఏమిటో కూడా చాలామందికి వివరణ తెలియదు, వివరణ తెలియదు. ఈ ప్రభురాత్రి భోజనం యొక్క దీని ప్రాముఖ్యత మరి ఎందుకు దాని వివరణ తెలియదు అంటే ప్రాధాన్యత లేకపోవటం వల్ల, నిర్లక్ష్యం చేయటం వల్ల. ఏమండి, నిర్లక్ష్యం చేయటం వల్ల ఈ ప్రభురాత్రి భోజనం అంటే ఏమిటో చాలామంది పట్టించుకోవట్లేదు. మనము లేఖన క్రాంతిలో పరిశీలించి తెలుసుకుంటే సాధారణంగా సంఘ కాపర్లు ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని జరిగించే ఆ సందర్భంలో రొట్టె విరిచి ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరమునకు సూచన అయి ఉన్నది లేక సాదృశ్యమై ఉన్నది అని ప్రకటిస్తూ ఉంటారు. అలా ఒక ద్రాక్షరసము పాత్రని ఎత్తి ఎత్తి పట్టుకొని ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తమునకు సాదృశ్యమై ఉన్నది అని ప్రకటిస్తుంటారు.
గమనించారా? యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైనా నా శరీరమునకు సాదృశ్యము, నా రక్తమునకు సాదృశ్యము అన్నాడా అంటే యేసు ప్రభు అనలేదు. యేసు ప్రభు అనని మాట నేటి క్రైస్తవ బోధకుల్లో చాలామంది అంటున్నారు. యేసు ప్రభు అనని మాట, లేఖనాలలో రాయబడని మాట ఈ క్రైస్తవ బోధకులు అంటున్నారు. బైబిల్ ఏం చెబుతుందో తెలుసా? ఆయన లేఖనాలలో ఒక్క పొల్లైనను ఒక్క సున్నైనను కలపకూడదు, తీసివేయకూడదు. మరి సాదృశ్యము నా శరీరానికి సాదృశ్యమని యేసు ప్రభు ఎక్కడన్నాడు? యేసు ప్రభు ఏమన్నాడంటే, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరము, ఈ పాత్రలో ఉన్నటువంటి ఇది ఈ పాత్రలో ఉన్న ఈ పాత్రలో ఉన్నది నా రక్తము అని ఆయన రొట్టెను విరిచి వాళ్ళకిస్తూ, ఇది నా శరీరము, నన్ను జ్ఞాపకం చేయుటకు దీని చేయుడి, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీని చేయుడి అని ఆయన చెప్పాడు. ఈ పాత్రలోది నా రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీన్ని చేయుడని ఆయన చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దైవజన్మ, ఇది ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఏమన్నాడు ఏమన్నాడంటే ప్రభురాత్రి భోజనము మన భుజించే రొట్టె ప్రభు శరీరానికి సూచనని బైబిల్లో మనము ఎక్కడా చదవలేదు. ద్రాక్షరసము మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తానికి సాదృశ్యము అని లేఖనాల్లో ఎక్కడ రాయబడలేదు. ప్రియా దైవజన్మ, ఈ విషయంలో లేఖనమేమి చెప్పుచున్నదని మనము ఆలోచిస్తే మన ప్రభు అయిన యేసు స్వయంగా చెప్పినటువంటి మాటలు మనం జాగ్రత్తగా వినాలి. అపోస్తులు విషయంలో ఆదిమ సంఘము విశ్వాసులకు ఏమి నేర్పించారు? వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. ఏమన్నాడు ప్రభువారు? మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. ఎక్కడుంది ఈ మాట అంటే ఇరవై ఆరు ఇరవై ఆరు మత్తయి సువార్తలో, వారు భోజనము చేయ చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తమ శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరము అని చెప్పెను. ఆ తర్వాత ఏం చేశాడు? మీరు తీసుకొని మీరు తీసుకోండి, ఇది నా శరీరం అన్నాడు కదా. అలాగే మార్కు సువార్తలో కూడా మీరు చూడవచ్చు, అదే మాట ఉంటుంది పద్నాలుగు ఇరవై రెండులో, ఇది మీ కొరకు మీ కొరకు ఇయ్యబడిన నా శరీరము. లూకా సువార్తలో కూడా చూడండి ఇరవై రెండు పంతొమ్మిదిలో, ఇది మీ కొరకు ఇరవబడిన నా శరీరము. మొదటి కొరింథీ పత్రిక పదకొండు ఇరవై నాలుగు చూస్తే సాక్షాత్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వయంగా చెప్పినటువంటి మాటలు దైవ జనాంగమా, స్వయంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాటలు మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, అపోస్త కొరింథీ కొదిరి కొరింథీ పత్రికలేమో అపోస్తలుడైన పౌలు తెలియచేస్తున్నాడు మొదటి పత్రిక పదకొండు ఇరవై నాలుగులో. కాబట్టి మన ప్రభువు చెప్పినప్పుడు మనము సాదృశ్యమని ఎలాగంటాం చెప్పండి? ఏమండి, సాక్షాత్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వయంగా చెప్పిన మాటలను, ఆ మాటలు మనం గమనించాలి. ఏమంటున్నాడు మన ప్రభు? ఇది నా శరీరమునకు సాదృశ్యము అన్నాడా? కాదు కాదు, ఇది నా శరీరము అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది నా శరీరము, మీరు తీసుకొని తినండి, ఇది నా శరీరము, ఇది నా రక్తము అని యేసుప్రభు చెప్పినటువంటి మాటలు దైవ జనాంగమ. కాబట్టి ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అందుచేత మన ప్రభు మన ప్రభు రాత్రి భోజనము సమయంలో రాత్రి భోజన సమయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించాలి, లేదంటే ఇంకేదో పద్ధతులు పెట్టి జరిపించాలని రకరకాల పరిస్థితులను మరి తీసుకొని వస్తున్నారు. కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని మనము చాలా జాగ్రత్తగా ప్రతి ఆదివారము విశ్వాసులు చేయవలసినటువంటి ఈ పనులు, విశ్వాసులు కావాల్సినటువంటి ఈ పద్ధతి, లేదంటే క్రైస్తవ భక్తుని యొక్క ప్రామాణికము, ఆదిమ సంఘము నేర్పించినటువంటి పద్ధతి, ఈ నాలుగు కార్యక్రమాలు విశ్వాస జీవితంలో ఉండాలి. అది ఎప్పుడు జరగాలి అంటే ఆదివారము. ఆదివారము వారు అపోస్తలులు ఆరు దినాల సువార్త ప్రకటించి ఏడో దినము ఆదివారము మేము రొట్టె విరుచుకు కూడినప్పుడు మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అంటాడు పౌలు భక్తుడు. ఏమంటాడు? అదే అపోస్తుల కార్యాల గ్రంథంలో మరి ఇరవయవ అధ్యాయము ఏడవ వచనము ఒక్కసారి మనము లేఖనాల్లో చూడగలిగితే దైవజనాంగమ ఇరవై అధ్యాయము ఏడవ వచనంలో రాయబడినటువంటి మాట, ఆదివారము మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయ్యుండి. ఇప్పుడు ఎందుకు అంట? మరునాడు మళ్ళీ బయటికి వెళ్ళాలంట. మరునాడు మళ్ళీ బయటికి వెళ్ళాలి, ఆదివారం రొట్టె విరవాలి. సమాజంగా కూడారు రొట్టె విరటానికి. ఈ విషయం గమనించండి. రొట్టె విరిసే కార్యక్రమం లేని ఆదివారము అది మన సొంత ప్రయోజనాల కొరకు, సొంత ఆలోచన కొరకు చేస్తున్నట్లు దయచేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి ప్రతి ఆదివారము ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం త్రాగాలి. అలా చేస్తేనే దీవించబడతారు. ఇంకా మునుముందు ఈ విషయాల మీద కొన్ని మనము గతంలో కూడా ధ్యానం చేశాము. మరొకసారి ఈ ప్రజలకు ఇది అస్తమానము జ్ఞాపకం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే ఇది ప్రాముఖ్యమైన ఘటము. ప్రభు శరీరము, ప్రభు రక్తం అనేది రక్షణ పొందిన ప్రతి విశ్వాసికి ప్రతి విశ్వాసి ప్రతి విశ్వాసికి అవసరము. ప్రతి విశ్వాసి నిత్యజీవం పొందాలంటే ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం త్రాగాలి, ఏమండి ఆ సహవాసంలో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి. ఈ నాలుగు కార్యక్రమాలు చేసిన ప్రతి విశ్వాసి దేవుని చేతిలో బలమైన సాధనముగా, బలవంతుని చేతిలో బాణములాగా, ఏమండి దేవునికి యేసుక్రీస్తుకు ప్రతిబింబముగా భూలోకం మీద సాతాన్ను జయించి, లోకాన్ని జయించి ఆయన సింహాసనం మీద కూర్చోవటానికి వారసత్వం సంపాదించుకుంటారు, పరిపాలన చేయటానికి అధికారం సంపాదించుకుంటారు, బలమైన యోధులుగా ఉంటారు. ఆ విధంగా ప్రతి ఒక్కరు ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈరోజు ఆదివారం ప్రియాదయ జన్మ, ఎవ్వరు ఆదివారాన్ని నిర్లక్ష్య పెట్టక ప్రతి ఒక్కరూ మందిరానికి వెళ్ళి ప్రభు శరీరమును ప్రభు రక్తం తీసుకొని మీ జీవితంలో బలం పొందండి, నిత్య జీవానికి వారసులు కండి. అంత్యదినములో లేపబడతారు దైవజనాంగమా, అంత్యదినములో లేపబడతారు దైవజనాంగమా. Yesukreesthu మీలో ఉంటాడు, Yesukreesthu మనలో ఉంటాడు. దైవజనాంగమా, ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగినప్పుడు ఎవ్వరు నిర్లక్ష్య స్వభావము ఆదివారం పట్ల కానీ ప్రభు బల్ల పట్ల కానీ చూపించకుండా శ్రద్ధ కలిగి కార్యక్రమం జరిగించాలని హృదయపూర్వకంగా తెలియజేస్తూ చిన్న ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. దైవజనం కలుమూయండి. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఆదివారం యొక్క ప్రాముఖ్యత, అయ్యా నీ శరీరం యొక్క ప్రాముఖ్యత కొన్ని విషయాలు క్లుప్తంగా మాకు నేర్పించారు. నీ పిల్లలందరూ అర్థం చేసుకొని తండ్రి ఆదివారానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటో అయ్యా ప్రభువా ధ్యానం చేసి ప్రభువా నీ కొరకు జీవించటానికి కృప చూపించి మహిమ పొందమని చిన్న మీ పాస్ని చేర్చుకోమని దినదీవెన దినరక్షణ దయచేయమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.